నేను వాడే షాంపూ గురించి, నేను వాడే ఆయిల్ గురించి మీ అందరికీ చెప్తానండి. తయారీ విధానం అయితే మాత్రం షాంపూ గురించి చెప్తాను. వీడియో అనేది పూర్తిగా చూడండి, వినండి. వీడియో నచ్చితే కనుక లైక్ చేయండి, మర్చిపోవద్దు. Ammu herbal hair oil కావాలనుకుంటే వాట్సాప్లో హాయ్ అని పెట్టండి, స్క్రీన్ పైన నెంబర్ ఇస్తాను. ఓకేనా అండి?
హాయ్ అండి. Ammu herbal hair oil వాడే వాళ్ళందరికీ కూడాను ఒక డౌటు, మేము ఏ షాంపూ వాడాలి, ఏది వాడితే బాగుంటుంది, మీరేం వాడుతున్నారు చెప్పండి అని చెప్పేసి నేను మీకు ఆల్రెడీ వీడియో లింక్ అనేది షేర్ చేశానండి. అంటే నేను ఏ ప్యాక్స్ వేస్తాను, నేను ఆయిల్ ఎలా వాడతాను, ఎన్ని విధాలుగా ఉన్నాయనేది ప్రతి ఒక్కటి వీడియోలో చెప్పాను. హెయిర్ ప్యాక్, హెయిర్ టిప్స్ గురించి కూడాను. ఇప్పుడు షాంపూ గురించి చెప్తాను. మీకు నచ్చిన వాళ్ళు మీరు ట్రై చేయండి, నచ్చకపోతే వదిలేసేయండి, ఓకేనా? నేను ఎలా వాడుతున్నా అనేది మాత్రమే చెప్తున్నాను. ఎందుకంటే ఆయిల్ విధానం ఎలాగో చెప్పలేనండి నేను. ఎవరు ఎన్ని కామెంట్లు చేసినా, ఎన్ని మెసేజ్లు చేసినా ఆయిల్ విషయంలో అయితే నేను ఎవరికి ఏమీ చెప్పలేను. షాంపూ మాత్రం చెప్తాను ఎలా చేసుకోవాలి అనేది ఎవరికి వాళ్ళ ఇంట్లో, ఓకేనా? కుంకుడుకాయలు ఉంటాయి కదా, కుంకుడుకాయలు షీకాకాయ కొనుక్కొచ్చుకోండి. కుంకుడుకాయలు ఒక కేజీ అనుకోండి, షీకాకాయ ఒక వంద గ్రాములు కానివ్వండి, ఒక పావు కేజీ కానివ్వండి, మీ ఇష్టం. కొనుక్కొచ్చుకున్న తర్వాత అలా అవి కుంకుడుకాయలు బాగా నలకొట్టేసి, అంటే గింజలు నలకొట్టేసి గింజలు తీసేసి అవి ఒకరోజు ఎండలో పెట్టిన తర్వాత అలా షీకాకాయలు కూడా ఎండలో పెట్టండి. అవి ఎండిపోయిన తర్వాత అలా వాటిల్లో కొన్ని మందారాకులు ఎండపెట్టండి. వాటిలో కాదు అంటే విడిగా మందారాకులు ఎండపెట్టండి. ఎండపెట్టిన తర్వాత అలా ఇవి మూడు తీసుకెళ్ళి మిల్లుకి ఇవ్వండి, మిల్లు పట్టిస్తారు. అవి మీరు ఎప్పుడు కావాలనుకుంటే అప్పుడు వేడి నీళ్ళలో కానివ్వండి, చన్నీళ్ళలో కానివ్వండి, అవి అందుట్లో వేసేసి బాగా నానిన తర్వాత, అంటే ఒక పది నిమిషాల ముందు తలస్నానం చేస్తాం అనుకున్నప్పుడు ఒక పది నిమిషాల ముందు కానీ పావు గంట ముందు కానీ నానపెట్టాలి ఆ పౌడర్ని. నానపెట్టిన తర్వాత అలా మీకు ఆ పిప్పిలాగా రాకోకుండా ఉండాలంటే ఏం చేయాలంటే, అది నానపెట్టిన తర్వాత బాగా పిసికేసి ఒక క్లాత్ ఉంటుంది కదా, పల్చటి క్లాత్, ఆ క్లాత్లో వడకట్టేసి మీకు ఎంతైతే పడుతుందో అంత వాటర్ కానివ్వండి, పౌడర్ కానివ్వండి తీసుకోండి. అదొకటి ప్రాసెస్. ఇంకోటి వచ్చేసి మాకు అలా కుదరదు, మాకు అంత టైం లేదని అనుకునే వారి కోసం అయితే ఇది కుంకుడుకాయలు ఉంటాయి కదా, కుంకుడుకాయలు ముందే మిల్లు పట్టించేసుకోవడమే. అవి కూడాను మిల్లు పట్టించేసుకున్న తర్వాత అలా వేడి నీళ్ళు ఉంటే వేడి నీళ్ళలో వేసేసేయండి ఆ పౌడర్ని. వేసిన తర్వాత అలా మందారాకులు ఉంటాయి, మందారాకులు కూడా వేరే ఒక మగ్గు నీళ్ళలో వేసేయండి. అంటే మగ్గు నీళ్ళు కానివ్వండి, అరమగ్గే కానివ్వండి, మీకు ఎన్ని వాటర్ అయితే పడతాయో తలస్నానానికి అన్ని వాటర్లో అవి వేసేసిన తర్వాత అలా అవి ఇవి రెండు, అంటే అవి పిసికేసి ఇవి పిసికేసి మొత్తం ఒక క్లాత్లు వడకట్టేసి ఆ రసంతో తలస్నానం చేయండి. కుంకుడుకాయ రసమేనండి, అంటే కుంకుడుకాయ పౌడరు. ఇది మనకేంటంటే ఆ పిప్పి రాదు, ఏమీ రాదు, ఇంకా జిగట కూడా బాగా వస్తుంది, జుట్టు కూడా బాగుంటుంది అనమాట. అదొక ప్రాసెస్. రెండు చెప్పాను కదా. అంటే మీకు నచ్చితేనే ఫాలో అవ్వండి, మళ్ళీ నచ్చకపోతే వామ్ ఎంత ప్రాసెస్ మేము ఎక్కడ చేస్తామని చెప్పేసి అనుకోవద్దు. ఇంకొకటి వచ్చేసిందంటే కుంకుడుకాయలు ఉంటాయి కదా, ఆ కుంకుడుకాయలని బాగా ఉడకపెట్టేసి అందుట్లో తర్వాత అలా, అంటే మీకు అవకాశం ఉంటేనే ఏమీ లేదు మందార చెట్లు, మందార చెట్లు అవకాశం లేకపోతే వదిలేసేయండి. ఈ కుంకుడుకాయలు షీకాకాయ ఉంటుంది కదా, అవి రెండు కూడాను ఉడకపెట్టేసి బాగా మరిగిన తర్వాత అలా వాటిని చల్లారాక ఒక గుడ్డలో వడకట్టండి. వడకట్టేసి దాన్ని షాంపూలాగా యూస్ చేసుకోవడమే. ఫ్రిడ్జ్లో పెట్టుకోండి లేదా విడిగా పెట్టుకోండి. వారం వరకు అయితే పర్లేదు, ఎలాంటి ఇబ్బంది ఉండదు. మీరు ఎప్పుడు కావాలనుకుంటే అప్పుడు ఇక వాష్ చేసుకోవడమే. కుంకుడుకాయలు అనేది కొట్టుల్లో అనేవి బాగా రావట్లేదండి ఇప్పుడు, అవి నురగ అనేది పెద్దగా రావట్లేదు. నేనైతే వన్ టౌన్లో తీసుకొని వస్తాను. కాయ అయితే ఇంతలా ఉంటుంది. అవి పది కాయలు వేస్తే చాలు, చాలా నురగ వస్తుంది. ఇవి ఇళ్ళ ముందుకు వచ్చే కుంకుడుకాయలు ఇంతకుముందు అంటే చిన్న చిన్న కుంకుడుకాయలు నల్లగా ఉంటున్నాయి చూసారా, అవి అసలుకి జిగట అనేది రావట్లేదు, అంటే నురగ రావట్లేదు, జిగట రావట్లేదు. కుంకుడుకాయలు కొనేటప్పుడే చూసి కొనుక్కోండి, ఓకేనా. మీకు అవకాశం ఉంటేనేమో ఉడకపెట్టుకొని పక్కన పెట్టేసుకోండి. అవకాశం లేదు అని అనుకుంటే గనక మిల్లు పట్టించుకోవడమే బెస్ట్. నేనైతే మాత్రం మిల్లే పట్టిస్తాను. నాకు కావాల్సినప్పుడు ముందే అవి నీళ్ళలో నానపెట్టేస్తాను. నీళ్ళలో నానపెట్టేసిన తర్వాత అవి వడకట్టేసి, నాకు మందారాకులు అవకాశం ఉందనుకోండి, మందారాకులు ఆ పౌడర్ రెండు కలిపి నానపెట్టేస్తాను. కుంకుడుకాయ పౌడరు మందారాకులు పచ్చివి నానపెట్టేసిన తర్వాత అలా వాటిని బాగా పిసికేసి ఒక క్లాత్లో వడకట్టేసి తలస్నానం చేస్తాను షాంపూ లాగా. అదండి నేను వాడే షాంపూ అయితే ఇది. మీకు నచ్చింది అని అనుకుంటే ఫాలో అవ్వండి. ఇంకేమైనా అర్థం కాలేదా నేను చెప్పే విధానం కానీ మీకేమైనా అర్థం కాలేదు అని అంటే కనుక మెసేజ్ చేయండి. వాట్సాప్ నెంబర్ ఉంది కదా మీ అందరి దగ్గర. ఓకే అండి. హెయిర్ ప్యాక్ హెయిర్ టిప్స్ గురించి వాట్సాప్ ఛానల్లో రోజు ఏదో ఒకటి అప్లోడ్ చేయాలి అని అనుకుంటున్నాను, కానీ టైం సరిపోవట్లేదు. కుదిరినప్పుడల్లా అప్లోడ్ చేస్తూ ఉంటాను. నా ఛానల్లో ఏంటంటే యూట్యూబ్ ఛానల్లో జుట్టు అంటే హెయిర్ చూపించుకోకుండా వీడియో అనేది అప్లోడ్ చేయడం అనేది కుదరదండి. ఎందుకంటే కాపీ రైట్ పడుతుంది నేను జుట్టు చూపించుకోకుండా వీడియోస్ తీస్తే. అందువల్ల ప్రతి వీడియోలోనూ జుట్టు చూపించాల్సి వస్తుంది. వాట్సాప్ ఛానల్లో అనుకోండి మామూలుగా మ్యాటర్ అయినా రాసి పెడతాను అక్షరాల రూపంలో, లేదు అని అంటే ఫొటోస్ అయినా షేర్ చేసి మీకు ఆ మ్యాటర్ అనేది చెప్తాను ఏదైనా చెప్పాలనుకున్నా. ఎవరైనా సరే రివ్యూ కోసం కానీ లేదు ఇంకేమన్నా హెయిర్ టిప్స్ కోసం కానీ తెలుసుకోవాలనుకుంటే వాట్సాప్ ఛానల్ ఫాలో అవ్వండి. ఇక నుంచి పెట్టడానికే ట్రై చేస్తాను టిప్స్ కూడాను. ఓకేనా అండి. Bye bye, thank you. Video నచ్చిందనుకుంటే లైక్ కొట్టండి, మర్చిపోవద్దు. మీ సపోర్ట్ నాకు ఎప్పుడు ఇలాగే ఉండాలి.